భారతదేశపు చరిత్ర పుటలో వీరోచిత ధైర్య సాహసాలు చూపి కనుమరుగైన వీర యోధుల్లో సిరీస్లో భాగంగా ఈరోజు సామ్రాట్ పృథ్వీరాజ్ చౌహాన్ మీద ఓ అద్భుతమైన కవిత. పృథ్వీరాజ్ చౌహాన్ అజ్మీర్ రాజ్యంగా ఢిల్లీ దర్బారు చేసిన చివరి హైందవ చక్రవర్తి. విదేశీ దురాక్రమణదారులపై అడ్డగోడై నిలిచి ఘోరీల సైన్యమును ఓడించి శరణము కోరిన తన మరణమునకు సైతం క్షమాభిక్ష పెట్టిన అభినవ ధనంజయుడే ఈ పృథ్వీరాజ్. పృథ్వీరాజ్ మరణానంతరం ఇరవై ఆరో ఏట పదకొండు వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు సుమారు ఏడు వందల సంవత్సరాల పైచిలుకు భారతదేశం అనేక విదేశీ దురాక్రమణలకు గురైనది. భరతావని అపర ధనంజయుడిపై మన భవిష్యత్ తరాల కోసం రాసిన ఓ కవిత. నచ్చితే పది మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు. ఉత్తరాన ఉదయించినది ఓ మహోగ్ర శకటం, ధర్మమే విజయముగా సాగినది ఓ శకం, రాజపుత్రుల రాజసాన చౌహాన్ల చెరగని ముద్రతో గడిచినది ఓ యుగం. అగ్నివీరుడై మహోగ్రసూరుడై వెలిగిన రాజపుత్ర సామ్రాట్ పృథ్వీరాజ్ చౌహాన్ శౌర్యం మచ్చుకైనా మచ్చలేని కీర్తిచంద్రుడు. కలియుగమున పుట్టిన అపరదాన వీర ధర్మరాజు, యుద్ధమున కాలయముడై కదిలే ప్రబల కాళేశ్వరుడు, లక్ష అక్షోణుల సైన్యం ఎదురైనను వెన్నుచూపని మగధీరుడు, సరిలేరు ఎవ్వరు సవ్యసాచ్యకు పృథ్వీరాజ్ చౌహాన్ నీ శౌర్యము ముందు. మదనమోహన మయూరాధారుడై సంయుక్తాదేవి ప్రేమమదిని గెలిచిన సారంగధీరుడు ఈ పృథ్వీరాజు రాసో. కీర్తి కిరీటములు ధరించిన నవయుగ చక్రవర్తి, అశేష హిమాలయ సరిహద్దున గాండీవం ధరించి అభినవ విజయుడై నిలచి భారతావనికి సింహద్వారమై హస్తినాపురాధీశుడై ఢిల్లీ దర్బారు చేసి అజరామర కీర్తి సింహాసనము అధిరోహించిన అజాత శత్రువు అజ్మీర్ ప్రభు సామ్రాట్ పృథ్వీరాజ్ చౌహాన్. పడమటి గాలుల ఇసుక తుఫానును, ఘోరీల ఘోర విపత్తును శాకాంబరీదేవి శక్తి పూనిన జ్వాలాముఖుడై నిలిచి అశేష గరుడు సైన్యముతోడి దురాశాపరుల దురాక్రములపై దేవదత్తం పూరించి కురుక్షేత్ర సంగ్రామం సలిపి అపర ధనుంజయుడై ఘోరీల ఘోర విపత్తును తరైన్ యుద్ధమునందు దావాగ్ని వలె కబలించవేసెను. శరణము కోరిన మరణమునకు సైతము అభయమిచ్చు అభిరాముడై నిలచిన కలియుగమున ధర్మక్షీణమై ద్రోహము, అధర్మము, నైవంచన, క్రూరత్వము రాజ్యములేలగా శౌర్యము కలిగిన వీరుడైనను ధీరుడైనను నైవంచనకు గురై శత్రువు చరణు చిక్కి ఘోర విపత్తును గైకొనెనను శౌర్యము విడువక పెద్దపులై గర్జన చేసెను. గంగను పట్టి విడువక నిలిచిన శివుడై మరణము ఎదురైనను ధర్మమును పట్టి విడువక బాలచంద్రుడై శౌర్యము చూపి భారతావని శిఖనమెరియు నవరత్న కిరీట వజ్రముకుటమై నిలచి ఢిల్లీ సింహాసనము ఏలిన చివరి హైందవ చక్రవర్తి అయి వెలిగి భారతావని బానిసత్వపు సంకెళ్లకు అడ్డగోడై నిలిచి తెగువను చూపి పోరును సలిపి పుడమె తల్లి ఒడిన ఒరిగిన రాజపుత్ర రాజసింహమే సామ్రాట్ పృథ్వీరాజ్ చౌహాన్.
జై హో సామ్రాట్ పృథ్వీరాజ్ చౌహాన్. హర హర మహాదేవ. జై శాకాంబరీ దేవి.